మన విద్యార్థులను ఉత్తేజపరచుటకు ముందు చూపుతో బాగా చదువుకొని మన ఆదర్శంగా తీసుకోవాల్సిన వాళ్ళు ఇందాక మన ప్రియదర్శిని మేడం గారు అడిగారు. మనం ముఖ్యంగా మీరు నేటి బాలలే రేపటి పౌరులు కనుక మన స్టేజీ మీద ఉన్నటువంటి జిల్లా జడ్జి మేడం గారిని, మన సిపి సార్ని, కమాండెంట్ మేడం గారిని, జడ్జి మేడం గారిని ఆదర్శంగా తీసుకొని అట్లాగే ఉత్తమ పౌరులుగా తయారవుతారని చెప్పేసి ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ సభకు వచ్చినటువంటి మన జిల్లా జడ్జి మేడం గారికి మరియు సిపి గారికి, మన కమాండెంట్ మేడం గారికి, జడ్జి మేడం గారికి, మన ఏసీపీ గారు కానీ, మన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మన విద్యా సంస్థల యజమానులందరికీ కూడా నమస్కారం. జ్యుడిషియల్లో మన మహేందర్ రెడ్డి సార్ చెప్పినట్టు ఎంతో మందిని చూసాం కానీ జ్యుడిషియల్ రిలేటెడ్ హెల్ప్ చేశారు కానీ అవుట్ ఆఫ్ the ground వచ్చి ఇట్లా సోషల్ యాక్టివిటీస్ లో పాల్గొని ఆర్ఫన్స్ కూడా మన పిల్లల్లాగే ముందుకెళ్ళాలి, బాగా చదువుకోవాలి అని ప్రయత్నం చేసి దాని ప్రోగ్రామ్ని ఒక నలుగురికి ఆదర్శంగా చూసినటువంటి మన జిల్లా జడ్జి మేడం గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను మన సిపి గారిని చూస్తున్నా. సిపి గారు వచ్చిన తర్వాత మరి ఈ విషయం చెప్పొద్దో చెప్పకూడదు కానీ మన జిల్లా లా అండ్ ఆర్డర్ చాలా సక్రమంగా తీర్చిదిద్దబడింది. మన ప్రియదర్శిని మేడం గారి గురించి నాకు తెలియదు కానీ మన సిపి గారు, జడ్జి మేడం గారి గురించి అయితే ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు 4 కాలాల పాటు ప్రజాసేవ చేయాలని, సామాన్యమైనటువంటి విద్యార్థులు కూడా ఇట్లానే సహకరించాలని. ఎందుకంటే సిపి గారు మొన్న టైం ఇచ్చారు, ఇవాళ టైం ఇచ్చారు అంటే దాన్ని బట్టి సార్ మనస్తత్వం తెలుస్తుంది. అంటే ప్రజాసేవ, సామాన్యులకు కూడా సహజ న్యాయం అందాలి అని ఆదర్శాలు ఉన్నది. మన జడ్జి మేడం గారు కూడా అవుట్ ఆఫ్ the way వచ్చి జడ్జి జ్యుడిషియల్లో హెల్ప్ చేస్తారు కానీ నేను ఇన్ని సంవత్సరాలు 35 సంవత్సరాల్లో జ్యుడిషియల్ హెల్ప్ చేశారు కానీ అవుట్ ఆఫ్ the way వచ్చి అందరినీ కోఆర్డినేట్ చేసి ఈ విధంగా తయారు చేయడం అనేది ఆనందించదగ్గ విషయం. అమ్మగారు కూడా 4 కాలాల పాటు చల్లగుండాలని, మన సిపి గారు కూడా ఇలా ప్రజాసేవ చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి మన కమాండెంట్ మేడం గారికి, మన జడ్జి మేడం గారికి, మన ఏసీపీ సార్కి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు జడ్జి మేడం గారు, సిపి గారు కలిసి చేయాలని, దానికి విద్యా సంస్థల నుంచి మా సరళ మేడం గారు ఇటువంటి యాక్టివిటీస్ కి ముందుంటారు. మాలాంటి వాళ్ళు కూడా ముందుకు లాక్కొస్తారు అన్నమాట. అటువంటి మేడం గారి కోఆపరేషన్ తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మన జిల్లా జడ్జి గారు, సిపి గారు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ భవిష్యత్తులో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.